Welcome to manachef. ఈరోజు manachef ఛానల్లో నేను మీకు చూపించబోయే recipe plain dum biryani. Chicken, mutton, vegetables, paneer ఇలాంటివి ఏవీ లేకుండా plain dum biryani చేసి చూపిస్తానండి. మీకు ఇంట్లో biryani తినాలి అనిపించినప్పుడు ఇలా సింపుల్గా చేసుకోండి. రైతాతో తింటే కమ్మగా ఉంటుంది. అలాగే మనకి రెస్టారెంట్స్లో అయితే ఈ ఒక్క biryani చేసి పెట్టుకొని రకరకాల బిర్యానీలు చేస్తారండి. నేనైతే మా బాబు ఎప్పుడైనా biryani అడిగితే బిర్యానీలో ముక్కలు తినడు వాడు, అందుకని నేను ఇలా ప్లెయిన్ biryani చేసి చికెన్ వేపుడు చేసిస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి మీరు కూడా. సూపర్ ఉంది మాధవి అని మీరే చెప్తారు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోని పూర్తిగా చూసి ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చింది, మీరు ఎలా చేశారనేది నాకు కామెంట్స్లో చెప్పండి. మరి రండి తయారీ విధానాన్ని చూద్దాం. ఈ plain biryani కోసం నేను ఇక్కడ రెండు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. రెండు గ్లాసుల బాస్మతి రైస్ అంటే సుమారుగా మీకు హాఫ్ కేజీ దాకా ఉంటాయండి ఇవి. హాఫ్ కేజీ రైస్ తోటి మీకు biryani చేసి చూపిస్తున్నాను. ఈ రైస్ని పాత రైస్ తీసుకోండి, అప్పుడే మీకు biryani చాలా బాగా వస్తుందండి. ముద్ద అవ్వకుండా పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న ఈ రైస్లో తగినన్ని నీళ్లు పోసి ఒక రెండు సార్లు నీట్గా కడగండి. కడిగిన తర్వాత ఈ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసేసి ఒక గంట లేదా అరగంట పాటు బాగా నాననివ్వండి. రైస్ ఎంత బాగా నానితే biryani పొడి పొడిలాడుతూ అంత బాగా వస్తుందన్నమాట. నేనైతే ఈ రైస్ని ఒక గంట సేపు నానబెట్టుకుంటున్నాను. మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ రైస్ నానేలోపు ఏం చేస్తారంటే ఇలా మూడు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా నేను ఇక్కడ చూపించినట్లు పొడవుగా కట్ చేసుకోండి. సన్నగా అంటే మరీ సన్నగా కాదండి, మీడియంగా నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసుకోండి. ఇవి బ్రౌన్ ఆనియన్స్ కోసం అండి. మూడు ఉల్లిపాయలు సరిపోతాయి మనం తీసుకున్న హాఫ్ కేజీ రైస్కి. ఉల్లిపాయలు అన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చేతితోటి ఇలా నలపండి. ఇలా నలపడం వల్ల మీకు విడివిడిగా అయిపోతాయి అన్నమాట. ఇలా నలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే డీప్ ఫ్రైకి సరిపడా బాండిల్లో ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ బాగా కాగనివ్వండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఈ ఆనియన్స్ ముక్కలన్నింటినీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా వేయిస్తూ ఉన్నారనుకోండి, మీకు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయి. ఆ విధంగా వచ్చిందాక వేయించాలి. ఇప్పుడు చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మరి ఎక్కువసేపు ఉంచితే మరి నల్లగా మాడిపోయినట్లు అయిపోతాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఆయిల్లో నుంచి తీసి ఏదైనా ప్లేట్లో వేసుకోండి. తీసేటప్పుడు మెత్తగా అనిపిస్తాయి, ఆరిన తర్వాత బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా తీసి ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక ప్యాన్లోకి మూడు లేదా నాలుగు లీటర్ల దాకా నీళ్లు తీసుకొని ఈ నీళ్ళల్లో హోల్ గరం మసాలా వేసుకోండి. మీ దగ్గర ఏ గరం మసాలా ఉంటే అవి వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ దాకా సాజీరా కూడా వేసుకొని ఒక biryani ఆకును కూడా ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, సన్నగా తరిగిన పుదీనా కొద్దిగా, ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక అరబద్ద నిమ్మబద్దను కూడా ఈ విధంగా పిండుకోండి. ఆయిలు నిమ్మరసం వేయడం వల్ల రైస్ అనేది బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. దీంట్లోనే ఒక మూడు టీ స్పూన్ల దాకా ఉప్పు వేస్తున్నాను. ఈ నీళ్లు కాస్త ఉప్పగా ఉండాలండి, అప్పుడే మీకు రైస్కి బాగా పడుతుందన్నమాట సాల్ట్ అనేది. అలా చూసుకొని ఉప్పు వేసుకోండి. నేనైతే మూడు టీ స్పూన్లు వేసాను. లాస్ట్గా ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల రైస్కి కూడా అది పట్టి బాగుంటుంది. ఒక టీ స్పూన్ వేసుకోండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని మసాలా దినుసులు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి నీళ్ళని బాగా మరగనివ్వండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఈ నీళ్లు మరుగుతూ ఉంటాయి. ఈలోపు ఏం చేస్తారంటే మీరు ఏ గిన్నెలో అయితే biryani చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ గిన్నెని తీసుకొని దాంట్లో వంద గ్రాములు పెరుగు వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. వీటిల్లో సగం తీసి పక్కన పెట్టేస్తున్నాను అండి, సగం వరకే వేసాను. ఇవి తర్వాత biryani పైన వేసుకోవడానికి పక్కన పెట్టుకుంటున్నాను. దీంట్లోనే సన్నగా కట్ చేసిన కొద్దిగా కొత్తిమీర, సన్నగా కట్ చేసిన పుదీనా కొద్దిగా వేసుకోండి. అలాగే మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. మీకు biryani కొద్దిగా స్పైసీగా కావాలి అంటే కారం ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే one and half teaspoon ధనియాల పొడి వేస్తున్నాను, లేదా రెండు టీ స్పూన్లన్నా వేసుకోవచ్చు. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ biryani మసాలా పొడి, దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ సాజీరా, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా కసూరి మేతిని కూడా వేసుకోండి. దీంట్లోనే ఒక అరబద్ద నిమ్మబద్దను కూడా పిండుకోండి. దీంట్లోనే one and half teaspoon salt వేస్తున్నానండి, సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక చిన్న కప్పుతోటి ఆయిల్ పోసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్నాం కదా, వేయించుకున్నప్పుడు మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్నే పోసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మనం ఆల్రెడీ నీళ్ళని మరగబెట్టుకుంటున్నాం కదా, ఆ వేడి నీళ్ళని ఒక ముప్పావు గ్లాస్ దాకా తీసుకొని ఈ మసాలాల్లో వేసుకొని బాగా కలుపుకోండి. నేను ఇక్కడ ఒక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, ఆ క్లిప్ కట్ అయింది. మీరు చేసుకునేటప్పుడు రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోండి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోండి. మీకు ఈ విధంగా పల్చగా ఉండాలండి, అప్పుడే మీకు అడుగంటకుండా biryani చాలా బాగా వస్తుంది. కొద్దిగా బాగా చిక్కగా ఉంది అనుకుంటే ఇంకొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోండి. ఈ విధంగా అయితే పల్చగా ఉండాలి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గ్రేవీలో నుంచి నేను కొద్దిగా తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా ఎందుకు పక్కకు తీసాను అనేది మళ్ళీ చెప్తాను. కొంచెం అయితే తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ మిగిలిన గ్రేవీని ఇలా పక్కన ఉంచండి. ఈలోపు మనం ముందుగా నీళ్ళని మరగబెట్టుకుంటున్నాం కదా, ఆ నీళ్లు బాగా మరుగున్నాయి. ఇలా మరిగిన ఈ నీళ్ళల్లో మనం ముందుగా నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ మొత్తాన్ని వేసుకొని ఒకసారి కలిపేసి ఉడకనివ్వండి. నిదానంగా కలపండి, మరీ ఎక్కువ కలిపేశారంటే బాస్మతి రైస్ విరిగిపోతాయి, అందుకని నిదానంగా కలిపి ఉడికించండి.
ఇప్పుడు చూడండి, బాస్మతి రైస్ ఉడికాయి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా వేలుతో పట్టుకొని చూస్తే పలుకుగా ఉండాలి, లైట్ పలుకుగా తగలాలి. అలా ఉడికితే సరిపోతుంది. అలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ రైస్ని ఈ గ్రేవీ పైన ఈ విధంగా లేయర్గా వేసుకోండి. నేను ఇక్కడ రెండు లేయర్లుగా వేసుకుంటున్నానండి. కొద్ది క్వాంటిటీలోనే చూపిస్తున్నాను కాబట్టి ఒక రెండు లేయర్లుగా వేస్తున్నాను. ఇలా ఒక లేయర్ వరకు బాస్మతి రైస్ వేసిన తర్వాత దీనిపైన మనం ముందుగా కొద్దిగా గ్రేవీని తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీని ఈ విధంగా వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల రైస్ మొత్తానికి బాగా గ్రేవీ పడుతుందనమాట. ఇలా గ్రేవీని కూడా వేసుకున్న తర్వాత దీనిపైన సన్నగా కట్ చేసిన పుదీనా కొత్తిమీరను కూడా కొద్దిగా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ను కూడా కొద్దిగా వేసుకున్న తర్వాత నేను వేయించిన జీడిపప్పులు వేసుకుంటున్నానండి. మనం తినేటప్పుడు పంటి కింద అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి. ఆల్రెడీ నేను జీడిపప్పులు వేయించి పెట్టుకున్నాను, వాటిని ఈ విధంగా వేసుకున్నాను. అలాగే కొద్దిగా నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఈ నెయ్యి మీ ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ లేయర్గా రైస్ని వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ దీనిపైన సేమ్ ఇందాక మనం వేసుకున్నట్లే పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, వేయించుకున్న జీడిపప్పు, ఒక రెండు లేదా మూడు పచ్చిమిరపకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. దీనిపైన కొద్దిగా నెయ్యిని కూడా వేస్తున్నాను. మీరు కావాలంటే లాస్ట్గా కొద్దిగా కేవరా వాటర్ వేసుకున్నా పర్వాలేదండి, నేనైతే వేయలేదు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మీకు ఎక్కడైనా గ్యాప్ ఉందనుకోండి ఇలా క్లోజ్ చేయండి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఫ్లేమ్ని ఫస్ట్ ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. తర్వాత ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసి తర్వాత మూత తీయండి. మొత్తం మీద ఇరవై లేదా ఇరవై ఐదు నిమిషాలు టైం పడుతుంది అంతే అండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదా. మనకి రెస్టారెంట్స్లో అయితే ఇలా ఒక్క biryani చేసి పక్కన పెట్టేసుకొని రకరకాల బిర్యానీలు చేస్తారండి ఈ ఒక్క బిర్యానీని ఉపయోగించి. మనమైతే ఇంట్లో biryani తినాలనిపించింది అనుకోండి, మటను, చికెను, వెజిటేబుల్స్ ఏవి లేకుండా సింపుల్గా ఇలా ప్లెయిన్ biryani చేసుకొని తినొచ్చండి. రైతాతో తిన్నా కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ఈ బిర్యానీలోకి సైడ్ డిష్గా చికెన్ వేపుడు చేశాను. చికెన్ వేపుడు అయితే ఎక్సలెంట్గా ఉంటుంది బిర్యానీలోకి. మీరు ఇంట్లో ప్లెయిన్ biryani చేసినప్పుడు చికెన్ వేపుడుతో సర్వ్ చేయండి, సూపర్ ఉంది అంటారు అందరూ, అంత బాగుంటుంది. ఈ వీడియోలో నేను చెప్పినట్లు ఎగ్జాక్ట్గా ఫాలో అయిపోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది ప్లెయిన్ biryani అనేది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.